మనము ఎక్కడికన్నా ఫంక్షన్ పోతున్నాం, పెళ్లి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, తీర్థయాత్ర కావచ్చు, ఏదన్నా కానీ మనం పోతాం చూడు. పోయినప్పుడు కాస్త బట్టలు మంచిగా వేసుకున్న వాళ్ళని వేరే, కార్లు దిగిన వాళ్ళని వేరే, డబ్బున్న వాళ్ళని వేరే చూస్తూ ఉంటారు. గుణం మంచిగా ఉందని ఎవరు చూడరు, గుణం ఉన్నోని తీసి పక్కకే పెడతారు. మనం అందరం వాడ మాట్లాడడానికి ఒకరు కారు వేసుకొని వచ్చి కారు దిగి వచ్చిండు అనుకో, మన చుట్టం కానీ మన ఫ్రెండ్ కానీ మనము ఆయన ఒక్కసారి వస్తే ఆయన దగ్గర పోయి విష్ చేసుకుంటారు కానీ మన దగ్గరికి ఎవరు రారు. ఆయన దగ్గర పోయి పరిచయం చేసుకుంటారు, ఎప్పుడు వచ్చినామంటారు, అంత మంచిదేనా అంటారు, పిల్లలు మంచిగా ఉంటారు అన్ని అడుగుతారు. కానీ ఆ వ్యక్తికి గుణం ఉండని ఉండకపోని, ఆయన బిజినెస్ లో మోసం చేసి సంపాదించిన ఏదన్నా సంపాదించని ఆయనకు వేరే మర్యాద ఇస్తారు. అసలు ఈ గుణం ఉన్నోడు ఎట్లా సంపాదించగలుగుతాడు? సంపాదన అనేది చాలా తక్కువ ఉంటది. నిజాయితీకి ఎక్కడైనా చూడండి, నిజాయితీకి కాస్త తక్కువనే ఉంటది. ఎవరన్నా ఉంటే రేర్గా ఉంటారు. కానీ చాలా మంది మోసం చేసి సంపాదించిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు ఇప్పుడు దేశంలో. వాళ్ళకే విలువ ఎక్కువ ఉంది, నిజాయితీగా ఉన్న వాళ్ళకు విలువ తక్కువ ఉన్నది. కాబట్టి ఎప్పుడైనా కానీ మోసం చేసి సంపాదించడం వాళ్ళ దగ్గర ఉందామని మనకు వద్దు. మనకి ఈ గౌరవం చాలు. ఇక్కడ కాకపోతే అక్కడ మనకు గౌరవం ఉంది. ఎవరు చూడకపోయినా కానీ పైనుంచి చూసే వాళ్ళు ఒకరు ఉంటారు. వాళ్ళు కంపల్సరీ దీన్ని వెంటనే నోట్ చేసి పెడతారు. కంప్యూటర్ తీసుడు లేట్ అవుతుంది కావచ్చు, కానీ అక్కడ వెంటనే ప్రింట్ అయిపోతుంది. నువ్వు మోసం చేసినా మోసం చేయకపోయినా, మంచి చేసినా చెడు చేసినా వెంటనే ప్రింట్ అవుతుంది. కాబట్టి మీరు కష్టం వచ్చినా సుఖం వచ్చినా నష్టం వచ్చినా మనం పని చేస్తూనే ఉండాలి, నిజాయితీగా పోతూనే ఉండాలి. ఒకప్పుడు కాకపోతే ఒకప్పుడు నీకైతే తిండికైతే లోటు ఉండదు. భగవంతుడు పక్కా చూసుకుంటాడు. మనకు భార్య పిల్లలను మనల్ని ఇక్కడ పంపించినప్పుడు ఎలా చూసుకోవాలని నాకు తెలియదు అన్నయ్య, తెలుసు కదా. కాబట్టి ఎలాంటి రంది పెట్టుకోకుండా మన పని మనం చేసుకుంటా పోవాలి. అన్ని విధాలా మంచి జరుగుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.